ఈరోజు ఢిల్లీలో ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఉపరాష్ట్రపతి అభ్యర్థి శ్రీ సిపి రాధాకృష్ణన్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మణ్ గారి నాయకత్వంలో ఈరోజు వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి ఓబీసీ మోర్చా పదాధికారులందరూ కూడా కలిసి ఈరోజు రాధాకృష్ణన్ గారిని కలిసి తమ సంఘీభావాన్ని ప్రకటిస్తూ హర్షాన్ని ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి, కొన్ని పార్టీలు మీరు బీసీలు కాదు మాకు బ్యాక్ బోన్ క్లాస్ అంటాయి, మరికొన్ని పార్టీలు బీసీలంతా మా వెనకాలే ఉన్నాయంటారు, అది మా ఓటు బ్యాంక్ అంటాయి. ఇవన్నీ మాటలకు మాత్రమే పరిమితమైనటువంటి విషయాలైతే భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఒక బీసీ అయినటువంటి నరేంద్ర మోదీ గారిని ప్రధాని చేయడం జరిగింది. అంతెందుకు, తర్వాత ఈరోజు కూడా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంతోమందిని పరిశీలించిన తర్వాత తమిళనాడు నుంచి ఒక చిన్న ఓబీసీ, అత్యంత వెనుకబడిన బీసీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకొని వచ్చి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఈరోజు మనం నిలబెడతా ఉన్నాం, గెలవబోతా ఉన్నాం. అంతెందుకు, ఆంధ్రప్రదేశ్లో 2 రాజ్యసభ సీట్లు వస్తే మనకి భారతీయ జనతా పార్టీకి 2 రాజ్యసభ సీట్లు వస్తే రెండూ కూడా ఒకటి ఆర్ కృష్ణయ్య బీసీ సంఘాల తరఫున పోట్లాడుతున్నట్టు ఆర్ కృష్ణయ్య గారికి కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో బీసీల పక్షాన ఎప్పుడూ గొంతెత్తి తిరిగేటి పాకా సత్యనారాయణ గారి ఇద్దరికీ రాజ్యసభకు పంపించడం ఆంధ్రప్రదేశ్ నుంచి సాధ్యమైంది బీజేపీతోనే. అంతెందుకు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఒక్క మంత్రివర్గం ఒకే ఒక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రి ఉంటే మన సత్యకుమార్ అన్న ఒక బీసీ మనల్ని రిప్రజెంట్ చేస్తుండడం ఎంత హర్షించదగ్గ విషయం. ఈ విధంగా మా మాటల్లో మాత్రమే కాదు, చేతల్లో కూడా బీసీలని గుండెల్లో పెట్టుకొని వాళ్ళని ఎల్లప్పుడూ కూడా మంచి స్థితికి తీసుకురావాలనే ఆలోచన చేసేది ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పుకోకుండా ఉండలేము ఈ సందర్భంలో. ఎందుకంటే బీసీలు బీసీలు అని చెప్పుకోవడం మాత్రమే కాదు, బీసీలను ముందు పెట్టి రాజకీయాలు చేయడం, బీసీలకు అత్యంత గొప్ప పదవులు ఇవ్వడం, బీసీలని రాజ్యాధికారాన్ని పొందే వ్యక్తులుగా చేయడం, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి మాత్రమే సాధ్యమైందని చెప్తాను. బీసీల పక్షపాతి భారతీయ జనతా పార్టీ అని మాత్రం గట్టిగా చెప్తాను.